కరూరు మండలం, పల్నాడు జిల్లా. కంగేటి శివ గారు, పాకాలపాడు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు. ఐదు ఆర్ఆర్ bulls డి మోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ గారు, రాజుపాలెం, భువనేశ్వర మండలం, గుంటూరు జిల్లా కమెంట్స్ ఉన్నారా? ఆర్ఆర్ bulls డి మోహన్ బాబు గారు, హైదరాబాద్ రావాలండి. ఆరు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాటా bulls కాటా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు వారు ఉన్నారు. ఏడు శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు. ఎనిమిది శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో బిఆర్జీ bulls బడే సత్యనారాయణ గారు, మోదుమూడి, అవనిగడ్డ మండలం, కృష్ణా జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో గంజనబోయిన వీరమ్మ గారు, సజ్జాపురం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కమ్మాయి వారు ఉన్నారా? ఉన్నారు. తొమ్మిది పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలని వారి తరఫున. పది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బెల్లిపర్రు వారు ఉన్నారు. పదకొండు శ్రీ అచ్చమాంబ ఆశీస్సులతో కొదారి నరసింహారావు గారు, పాకాలపాడు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. తమలపాకుల నాగభూషణ మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు వారు ఉన్నారు. పన్నెండు శ్రీ బాగట్టి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గౌతుకట్ల వెంకట కృష్ణయ్య గారు, మార్టూరు, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారు రావాలండి.
చెప్తారండి టైం కూడా ఏందో.
అయిపోయింది వచ్చేది వచ్చాడా మామయ్య?
గౌతుకట్ల.
చిన్నదాన్ని అదే మైల్దానం.
మొన్న మైల్దానప్పుడు కట్టింది.
ఇంకా ఎవరైనా ఉంటే రెండు నిమిషాల్లో వచ్చి పేరు నమోదు చేసుకోవాలి త్వరగా.
మొన్న పందెంలో కట్టింది చూడు, అక్కడికి వచ్చిన జత పసుపులు వచ్చినాయి చూడు, ఆ జత ఇప్పుడు మూడు ఉన్నాయి మా సొంత.
మన అది మన సొంతే మరి. అది మూడు.
మొత్తం పన్నెండు జతలండి.
చూడు గరుడ అది వేరే. అన్ని టూలే.
ఇక్కడ ఇబ్బంది పెట్టవద్దు, ఆ మ్యూజిక్
హాస్పిటల్కి వెళ్ళాడు బాబు,
బాగాలేదంట.
కాకుండా
ఉదయాన్నే వెళ్ళారు.
సరే, పిలు. ఎవరు వచ్చినా రెండు గంటలు కరెక్ట్గా రావాలని చెప్పాను.
అన్న తీయాలి.
మా దేశ పని లేదు, శివ ఉందండి. పిలు, పేర్లు పిలు. వాళ్ళు లైవ్ ఎత్తున్నారు.
ప్రార్థిస్తున్నామండి. కమిటీ వారి పర్యవేక్షణలు పెద్దలకు సమక్షంలో పన్నెండు జతలకు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు
రెండు రెండు గంటలు కరెక్ట్గా
రెండు గంటల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
రావాలని చెప్పాను.
ప్రతి జత వారు కూడా కాడి కట్టుకురావాలండి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. పూజా కార్యక్రమాలు మీరు ఉన్నటువంటి చోటనే పూర్తి చేసుకొని రావాలి.
రెండు గంటలకండి స్టార్ట్ లైవ్.
ఈరోజు ప్రారంభోత్సవం కూడా లేదు.
ఎల్లొస్తాడు నన్ను ఎంట మళ్ళీ మిగతా వాళ్ళు ఉన్నారు.
వెళ్ళొస్తావా?
రేపు వాళ్ళు రేపు వాళ్ళు ఉన్నారు.
సరే సరే సరే.
ప్రార్థిస్తున్నామండి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి bulls గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాల వారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. శివుడు గరుడ.
వెళ్ళడానికి పెద్ద
రెండో జత.
రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. భీష్మ గణ.
మూడా ఇద్దరు ముందే ఉన్నారు.
మూడవ జతగా పోటీకి రావాలి.
ఎప్పుడు వెళ్ళొచ్చాను? వెళ్ళలేదా? వచ్చావా ఎప్పుడు?
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి bulls గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
ఏమో గడ్డానికి రంగు వేసినంత మాత్రాన ఎప్పుడు వెళ్ళి వచ్చింది తెలియట్లేదంట నీకు.
భైరవ టూ, బాద్షా టూ.
పదకొండు.
పదకొండవ జతగా ప్రదర్శనకు రావాలి.
వచ్చినాయి దగ్గరగా. ఇగో ఏడే ఉంది.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో రాయపాటి విశ్వేశ్వరరావు గారు, ఎనభై తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. కంచివటి శివ గారు, పాకాలపాడు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
సిక్స్.
ఆరవ జతగా ప్రదర్శనకు రావాలి. ఆర్ఆర్ bulls డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్స్.
ఐదో జత.
ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా bulls కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. పదవ జతగా ప్రదర్శనకు రావాలి.
పదిహేను.
శ్రీ మధురమంది ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య బ్రదర్స్ ముండ్రు జయప్రసాద్ గారు, మధురమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా.
చంద్రకాడ వెళ్దాం
పన్నెండవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఆలస్యంగా వచ్చింది.
చంద్రనాడు వచ్చి రాత్రి ఉన్నారు కదా ప్రభాకర్ రెడ్డి.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో బిఆర్జీ bulls బడి సత్యనారాయణ గారు, మోదుమూడి, అవనిగడ్డ మండలం, కృష్ణా జిల్లా. శ్రీ వెంకట వెంకటేశ్వర స్వామి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో గంజనమైన వీరమ్మ గారు, సంజాపురం.
ఎనిమిదవ జత.
ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి.
నువ్వు రెడ్డింగ్ ఒకటి తీసుకో, సాయంకాలాన్ని రెడ్డింగ్
పమ్మిగా విజయ చౌదరి గారు, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున.
కమిటీ తీ, ఎవరో ఒకరు తీవా, ఏముందాడా?
కమిటీ వారి తరఫున
నువ్వు తీవయా మన కమిటీ వాడియాక నువ్వు ఎవరు ఎవరన్నారు
ఎవరిది?
అదే మరి నేను అనేది.
ఆ పాపులెట్లో నెంబర్ వేయించుకున్నాడు. ఇప్పుడు వచ్చి ప్రసాదం అంట కొద్దిగా తెచ్చాడంట.
ముందు అడిగి ఒకటి రాలా, అందుకు తొమ్మిది వచ్చింది పోనీ.
తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఏం జరిగింది? తొమ్మిది వచ్చింది.
ఏడొస్తే ఏమైంది అప్పుడు అర్ధరాత్రి కంటే శ్రీ శ్రీశైలం వెళ్ళి వచ్చాడు, మాలేశాడుగా.
అవును, ప్రసాదం ప్రసాదం ఏంటి? ప్రసాద్ కాదు, ప్రసాద్
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా.
వీడు చెబుతా ఇప్పుడు అవగాహన.
ఒకటి ఎవరికి పోలేదు, అది వచ్చిందని భయం పుట్టింది నాకు.
ఏడవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఎప్పుడు ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు
శ్రీ అచ్చమాంబ ఆశీస్సులతో కొదారి నరసింహారావు గారు, పాకాలపాడు, తమ సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ఒకటే తెస్తారు.
తమలపాకుల నాగభూషణ మెమోరియల్ తమలపాకుల వెంకటరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు.
ఇంకోటి ఉంది.
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
దా తీసుకో.
శ్రీ భారతి గంగమ్మ తల్లి ఆశీస్సులతో గౌతగట్ల వెంకట కృష్ణ యాదవ్ గారు, మార్టూరు మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారు. నాలుగవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఈ సంవత్సరం ఏమిస్తే అన్నా, ఈ సంవత్సరం ఏమిస్తే బాగుంటుంది గిఫ్ట్లు?
కంబైన్గా వెయ్యి అసలు తెచ్చిందా అసలు?
తెస్తాన్నాడు.
వెయ్యి మొమెంటోలు కూడా ఎత్తేసి
సీనియర్స్ రోజుని ఉంది.
ఇప్పుడు కాదుగా,
లాస్ట్లోనా? ఏమి మధ్యలో లేదా?
నిరుడు ఇచ్చాడు వాటర్ బాటిల్.
ఏమి ఇచ్చాను? ఇక్కడ స్వీట్ ప్యాకెట్ అది ఎట్లా? ఇది ఎద్దులు ఎద్దుల వాళ్ళకి లెక్క ఇచ్చేస్తే ఎట్లా? రెఫరీలు లైవ్ ఇచ్చేవాళ్ళు అందరికి ఇచ్చేవా?
మనకి ఇచ్చాడు. కాదన్నా, అన్న మనకి ఇచ్చాడు.
ఇచ్చారా? ఏమైనా
వచ్చినాయి.
చదివి
నాకు సంబంధం లేదు, మీకు అప్పచెప్పాను, బాబాయ్కి అప్పచెప్పాను, ఆయన ఎవరికి ఇస్తాడని నేను
ఆరు పళ్ళ విభాగంలో కమిటీ వారి యొక్క పర్యవేక్షణలో డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా శ్రీ అచ్చమాంబ ఆశీస్సులతో కొదారి నరసింహారావు గారు, పాకాలపాడు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. తమలపాకుల నాగభూషణం మెమోరియల్ తమలపాకుల అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు మొట్టమొదటి మొట్టమొదటి జతగా రెండు గంటలకు రెడీగా ఉండాలి.
వాసు వెళ్ళరా పోయి పోయి ఆ కార్లో పెట్టి
టైమింగ్ చెప్పన్నా.
రెండు గంటలకు.
నేను వత్తుతా చేతులు
ఓకే అండి, విన్నారు కదండి. మొత్తం పన్నెండు జతలు అండి.
వాసు తక్కువ దాచుకోవడం చెప్పు ఆయన చెప్పడానికి
మధ్యాహ్నం రెండు గంటలకు లైవ్ స్టార్ట్ అవుతుందండి. Thank you.
ఏంటి?
ఆ?
రెండు వందల యాభై ఈ మొత్తం రెండు వందల యాభై రాశా సంతకాలు.
ఒకరండి రెండు వందల యాభై కావాలి, ఆడ మూడు వందల మందికి చెప్పాము.